ఏడవబడిన ఒక బానిస బ్రతుకు బ్రతుకుతున్న ఒక మానవుని ఆ కథని మీకు జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే నేను చిన్నప్పుడు విన్నా, ఒకసారి ఒక సర్కస్ అతను ఒక ఊర్లో ఇలాగే అతడు ప్రకటన చేశాడట. ఏమని ప్రకటన చేశాడు అని అంటే, ఇదిగో పలానా 20వ తేదీ మన ఊరు నడివీధిలో ఒక సర్కస్ ఏర్పాటు చేశాం. ఆ నడివీధిలో ఒక పెద్ద తాడి చెట్టు తీసుకుని వచ్చి పెట్టేశాం, ఒక పెద్ద గోతిని తీసి పెట్టాం. 20వ తేదీ ఒక పెద్ద ఏనుగుని తీసుకుని వస్తాం. ఇప్పుడు ఈ పెద్ద చెట్టుని ఆ లోతైన గోతిలో ఈ ఏనుగు తీసుకెళ్ళి ఆ చెట్టు నాటుతుంది, మీరు అందరూ చూడొచ్చు. అలా అంటే అందరికి సంబరం అనిపించింది. ఎందుకంటే ఒక చిన్న పల్లెటూరు, వాళ్ళకి ఇది వింత అనిపించింది. ఏనుగు వచ్చి ఇంత పెద్ద తాటి చెట్టుని ఆ లోతైన గోతులో పెడుతుందా, ఎలా నాటుతుందో చూద్దాం అనుకుని రోజు ఆ 4 రోడ్ల సెంటర్ కూడలికి వెళ్ళడం, ఆ గోతిని చూస్తున్నారు, కర్రలు కట్టేశారు చుట్టూ, ఎవరు దగ్గరికి వెళ్ళకుండా. సరే దూరం నుంచి చూస్తున్నారు, అమ్మో ఆ గోతులో ఈ పెద్ద తాటి చెట్టుని తీసుకెళ్ళి నాటుతుందంట, తప్పనిసరిగా చూడాలి. ఇక 20వ తేదీ వచ్చింది బాబా, ఊరు మొత్తం అక్కడే ఉందండి. ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అని ఊరు మొత్తం అక్కడ ఉంటే ఆ సమయం వచ్చింది. ఇక ఆ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. వెంటనే ఆ సర్కస్ నడిపించే అతను ఒక తప్పిటి తీసుకుని తప్పిటి మోగిస్తూ ఏదో సైగ చేశాడు ఆ ఏనుగుకి. ఆ ఏనుగు లేచింది, 4 అడుగులు వేసింది, ఆ తొండంతో ఆ తాటి చెట్టుని అలాగా పట్టుకుంది. ఇక అలాగా అమాంతంగా ఆ తాటి చెట్టుని తొండంతో మోసుకుంటూ వెళ్తుంటే అయ్య బాబోయ్ జనాలు కేకలండి. ఇక కొందరైతే విజిల్స్ వేసేస్తారు, కొందరైతే కేకలు చేస్తున్నారు. ఎందుకంటే అంత పెద్ద తాటి చెట్టుని ఈ ఏనుగు సులభ శైలిగా సులువుగా అలా తొండంతో చుట్టుకుని అలా తీసుకెళ్ళిపోతుంటే ఎలా ఉంటుందండి. ఇక వాళ్ళకి అంత ఆనందం సంతోషంతో కేకలేసేసరికి అంతే. అయితే విచిత్రమైన సంగతి, ఆ గొయ్యి దాకా వెళ్ళింది, ఈ తాటి చెట్టుని ఆ గోతులో పెట్టబోయి మళ్ళీ ఏమైందో తెలియదండి. అందాక వెళ్ళిన ఆ ఏనుగు మళ్ళా వెనక్కి వచ్చేసి ఆ తాటి చెట్టుని పక్కన పెట్టేసి మౌనంగా కూర్చుండిపోయింది. పక్కున నవ్వారండి అందరూ. లేకపోతే ఈడు మన కళ్ళు కప్పెట్టడం కాకపోతే, మనం మభ్య పెట్టడం కాకపోతే, అంత లోతైన గోతులో ఎంత పెద్ద తాటి చెట్టుని ఎట్లా పెడుతుంది అనుకుంటాడు ఈడు, మనకు గారడి చేస్తున్నాడు మోసగాడు అని అందరూ పక్కు నవ్వేశారండి. కొందరైతే వెనుదిరిగేశారండి.
ఇక ఈ సర్కస్ అతనికి గుండె గుప్పెట్లోకి వచ్చేసింది. సత్యంరా బాబు, ఏమొచ్చింది దీనికి పోయే కాలం, ఇక మరి ఇంతమంది జనం వచ్చేసారు, తలా ఒక గుద్దు గుద్దు అనుకో నన్ను ఇక్కడే సచ్చూరుకుంటాను, ఏమైంది దీనికి అని మరలా ఆ తప్పెట్టు కొడుతున్నాడు, ఎదురు చేస్తున్నాడు, ఏం కదలట్లే. ఏం చేశాడు, ఇక కోపం వచ్చేసింది. అతనికి అర్థమైపోయింది, ఈరోజు ఈ ఊర్లో మనకు ఏదో జరగబోతుంది, సమాప్తం అయిపోయింది, నౌకలు చెల్లిపోయాయి, ఇక వీళ్ళు మనల్ని ఊరకనే వెళ్ళనివ్వరు అనుకున్నాడేమో. ఆ ఏనుగు నడిపించేయడానికి శూలం ఉంటుంది కదండి, ఆ శూలంతో ఆ ఏనుగును పొడుస్తున్నాడు, లగమని సై చేస్తున్నాడు. ఎంత దాన్ని పొడుస్తున్నా, గాయం చేస్తున్నా, రక్తసిక్తం చేస్తున్నా కదలట్లే. ఇక ఆఖరిగా ఏం చేసింది, ఇక ఆ బాధ తట్టుకోలేక ఆ శూలంతో పొడుస్తుంటే భరించలేక రెండవసారి మరలా తొండంతో తాటి చెట్టును పట్టుకుంది, గొయ్యి దాకా వెళ్ళింది, మళ్ళా వెనక్కి వచ్చి పక్కన పెట్టేసి కూర్చుండిపోయింది. అయ్యా బాబోయ్, ఇక సర్కస్ అతనికి దీన్ని బ్రతకనివ్వకూడదు, నేను బ్రతకూడదు, ఎట్లాగో ఈ జనం నన్ను బ్రతకనివ్వరు అనుకోండి, నేను చస్తూ చస్తూ దీన్ని ఎందుకు బ్రతకనివ్వాలి అని చావు దెబ్బలు కొట్టేశాడు. వీపంతా రక్తసిక్తం అయిపోయింది. ఆ బల్లంతో శూలంతో పొడిచి పడేశాడు. ఆఖరి తుది శ్వాసలో ఇక ఆ ఏనుగు ఏం చేసిందో తెలుసండి, ఏం చేయాలా అనుకుందేమో అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళి ఆఖరిగా తిన్నగా గొయ్యి దగ్గరికి వెళ్ళింది. ఆ గొయ్యి దగ్గర మోకాళ్ళేసింది. విచిత్రంగా చూస్తున్నారండి జనం, ఇదేంటిది, ఆ పెద్ద తాడు చెట్టును తీసుకెళ్ళి గోతులో పెడుతుందని ఈడు చెప్పాడు, ఇదేమో వీళ్ళు దాని దగ్గర గొయ్యి దగ్గర మోకరిస్తుంది ఏంటి అనుకో అందరూ నివ్వెరపోయి ఆశ్చర్యంగా చూస్తుంటే ఆ గొయ్యి దగ్గర మోకాళ్ళేసింది. ఆ తొండంని ఆ లోతైన గోతులోకి పంపించి ఆ లోతైన గోతులో ఉన్న చిన్న కుక్క పిల్లను బయటికి తీసిందండి. మీకు అర్థమైందండి? చిన్న కుక్క పిల్లను బయటికి తీసి పక్కన పెట్టి అక్కడే తలవాల్చి చచ్చిపోయింది. ప్రియులారా, కంటి తడి పెట్టని నరుడు లేడండి. అంటే వీపు దున్నబడుతున్నా, గాయపరచబడుతున్నా, రక్తసిక్తమైపోతున్నా ఎందుకు ఓర్చింది, సహించింది, భరించింది? ఏంటి ఇంత పెద్ద జీవికి ఆ చిన్న కుక్క పిల్ల మీద ఇంత ప్రేమ ఏంటి? అల్లాడిపోయారు, తల్లడిల్లిపోయారు, గుండె ద్రవించిపోయింది. కంటి తడి పెట్టని నరుడు ఆ ఊర్లో లేడంటండి. నా ప్రియమైన సహోదరులారా, నేను ఇప్పుడు ఈ సందర్భాన్ని మీతో ఎందుకు చెప్తున్నానంటే, ఆయన అంత సర్వశక్తి కలిగిన దేవుడై ఉండి, ఆయన సమస్తము చేయగలిగిన సామర్థ్యత కలిగిన వీరుడై ఉండి, ఈ చిన్న నరుని మీద ఎంత ప్రేమో, ఎంత అభిమానమో, ఎంత ఆప్యాయతనో ఎంత గాఢమైన ఆ ప్రేమను ప్రత్యక్షపరిచాడో మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన తండ్రితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక.